ఇక మా దగ్గర అయితే ఆడ ఆడినాము, ఈడ మళ్ళీ ఒకసారి ఆడతాం. చిన్న బతుకమ్మ అప్పుడు ఆడ ఆడి ఈడ ఆడి చీరలకు తీసుకో. హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాము. ఈరోజు అయితే పెత్తరమాస. ఈరోజు పెద్దలకు బియ్యం ఇచ్చి బతుకమ్మ అయితే వేస్తారు. కొంతమంది అయితే నిన్ననే వేసారు, అంటే మంగళవారం రోజు. కొంతమంది ఏమో ఫస్ట్ రోజు చేసారు, మరి సెకండ్ గాంధీ జయంతి రోజు, గాంధీ జయంతి రోజు చేస్తున్నాం అన్నమాట. ఇంకోటి, చాలా మంది అయితే పెద్దలకు బియ్యం ఇచ్చి ఇట్లా వంట చేసుకొని తింటారు. కానీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది. మా అమ్మ ఇంటికాడ అయితే అసలు పెద్దలకు బియ్యం ఇయ్యరు, పెద్దలు కలపరు. బతుకమ్మ వేసి సాయంత్రము తమలపాకు సున్నం, ఆకు సున్నం తీసుకొని పోతారు, పలారం కూడా గట్ల అనమాట. కానీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ కొంచెం అంటే ఈడ వెరైటీ, అంటే వెరైటీ అంటే కొంచెం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సిస్టమ్ అన్నది కదా. మా దగ్గర అయితే పెద్దలకు బియ్యం వేయరు, కానీ పెద్దవాళ్ళు ఏమేమి తింటారు వండి అన్ని వాళ్ళకు ఇష్టమైన వండి ఫోటో పెట్టి నైవేద్యం పెట్టి తర్వాత మేము తింటాం అనమాట. వాళ్ళకు నైవేద్యం మేమే డైరెక్ట్ పెడతాం. కొంతమంది ఏమో వాళ్ళకి ఇచ్చొస్తారు, మేమైతే అట్లా ఇయ్యము. కాబట్టి ఈరోజు మా మామయ్యకి ఇష్టమైన అన్నీ వండుదామని చేస్తున్నా. ఇంకోటి అన్నీ వెజ్జే, మా మామయ్య నాన్ వెజ్ తినడు కాబట్టి అన్ని వెజ్ చేస్తున్నా. ఓకేనా? వెజ్ అంటే ఒక్కటి నాన్ వెజ్ వండుతున్నా అంటే ఒక్కటే చికెన్ ఒకటి, మేము సపరేట్ అనుకుంటాం. కానీ వెజ్లో పూరీలు, మిర్చీలు, వడలు, పోలేలు ఇష్టం మా మామయ్యకు. మిర్చీలు, పోలేలు, మిర్చీలు, పూరీలు, పోలేలు మస్తు ఇష్టం అవి, కాబట్టి చేస్తున్నా. ఓకేనా? పప్పు కూడా వండినా మా మామయ్య కోసం అని చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే పప్పు వండేసిన కొంచెం. ఇప్పుడు వేడి వేడి ఉంది కాబట్టి కొంచెం వాటర్ ఉన్నాయి, లేదంటే దగ్గరకు వచ్చేస్తాయి మొత్తం, చల్లారుతాయి. మామయ్య కోసం ఇవన్నీ పిండిలు నానబెట్టిన, అసలు చూపిద్దామంటే చూపిస్తా తర్వాత. కానీ ఇవన్నీ పిండిలు, మిర్చీలకు, బజ్జీలకు, పోలేలకు, తర్వాత రైస్, బగారన్నం, బగారన్నం, ఇది చికెన్. అంటే మరి మీ మామ వెజ్ అన్నాడు అక్క, మళ్ళీ నాన్ వెజ్ వండుతున్నా అంటే మా మామే ఇది వెజ్ తింటారు కాబట్టి వెజ్ కూరలు, మేము కొంచెం నాన్ వెజ్ తింటాం కాబట్టి నాన్ వెజ్ వండుకుంటున్నాం అంతే. పెట్టుడు మాత్రం అన్ని నైవేద్యం వెజ్జే పెడతాం అట్లా. ఓకేనా? మా చిన్నోడు ఏడుస్తా ఉండు. ఇలా పప్పు కొంచెం మెత్తయింది, పూలలకు ఉడకబెడితే కొంచెం ఎండకు పెట్టిన గట్టిగానికి పాకం పడితే మొత్తం లైలా అయిపోతుంది. అందుకే కొంచెమే ఒక రెండు మూడు అంతే. చూపించలేదు. అన్నమైంది, చికెన్ అయింది, ఇక వడలు చేస్తున్నా. ఇవన్నీ దేవేటి ఉన్నాయి అంతే. చికెన్ చూపిస్తారు. వడలు, గారెలు, వడలు అంటూ ఉంటారు కదా. వాసన చికెన్ వాసన, వడల వాసన రా? వడల వాసన కదా? అవును.
ఇగో చికెన్, కుండల చికెన్. కొంచెం సూప్ పెట్టిన, ఎందుకంటే ఆ వడలు పూరీలు అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం సూప్ ఖచ్చితంగా ఉండాలి, అంతే. ఇక ఆ అన్నం అయితే ఈడ అయింది. ఇక ఈడ పెట్టేసిన ఇక. పప్పు. ఇక ఇప్పుడు పూరీలు చేయాలి, పోలేలు చేయాలి. ఇక పూరీలకు మళ్ళీ ఇంకోటి ఇక మర్చిపోయినా, ఇది పాకం బట్టి పెట్టిన పూర్ణం. ఓకే, మిర్చీలు చేస్తే ఇక ఒకటి ఇంకోటి చేస్తా ఉంటా. బాగా ఈరోజు హెల్ప్ చేస్తున్నా కూడా ఒక్క హెల్ప్ చేస్తాడు ఇవాళ. చెప్పు నాన్నమా, అయినోరు మూస్తాను. చెప్పు బాబా, మాట్లాడి సెల్ఫ్ పెట్టుకో తెలుసు కానీ.
సెల్ఫీ పెట్టుకొని మాట్లాడమన్నది కదా, మళ్ళీ మాట్లాడకపోతే లొల్లి పెడుతుంది అని మాట్లాడుతున్నా. మాట్లాడకపోతే ఒరుతుంది ఇక. పొద్దుగాల నుంచి ఒరుతా ఉన్నది, ఒక్క పని చేస్తలేనని. ఇంకోటి ఏంటంటే ఇక అన్నం వండిందట, కూర కూడా వండిందట, ఇంకేమో చేసిందట.
ఆట.
ఏం చేసిందట?
ఇంట్లో లేడు మనిషి.
వడలు చేసిందట.
ఇంట్లో లేడు మనిషి అసలు.
మళ్ళా ఇంకోటి ఏంది, పూరీలలో పూర్ణం చేసిందట. పూర్ణం పూరీలలో పెడుతుందట తీయటిది. మరి వాళ్ళు తింటారు, అదైతే నేను తినేటోని కాదు కానీ అట్లాంటి పూరీలలో కానీ అన్నది.
పూరీలకు కాదు, పోలేలకు.
కానీ ఇప్పటిదాకా బ్రేక్ఫాస్ట్ గిక్ఫాస్ట్ ఏం చేయలేదు.
ఆగు చెప్తా ఎందుకు ఎందుకో. గిడ్లీ చూస్తారా?
చాయ్ పెట్టింది అంతే. మనిషికి ఇంత తాగి తాగలేకపోయింది. మా వాడు అయితే సపరేట్గా వండుకున్నాడు. మా బిడ్డ కూడా ఆకలి అవుతుందని అంటుంది. 2 గంటలే ఆకలి అవుతుంది అని బట్టి.
అంటే నేనే చేసి పెడతాను కదా ఇప్పుడు.
మా వాడు అయితే కాలే.
అంటే ఇప్పుడు నేనే కదా.
ఏ నీది కరెక్టే ఉన్నది, నేను చెప్తున్నా, ముచ్చట చెప్తున్నా.
అదే ఇప్పుడు.
నేను మీరు ఇంటర్ నేను ఏమన్నా అంటున్నా? మీరైనది ఒకసారి నేను న్యాయం ప్రకారం మాట్లాడుతున్నా. నేను మాకు అనిపించిన ఫీలింగ్ చెప్తున్నా నేను అంతే.
చేస్తుందట.
చేస్తుందట, ఇప్పటిదాకా చెప్పింది కదా, మాట్లాడమని తిట్టింది కానీ నేను మాట్లాడుతున్నాను నేను ఇంకా అట్లా జనరల్గా మాట్లాడతా కానీ అట్లా మళ్ళీ లేకపోతే అన్నప్పుడు మాట్లాడకపోతే జర కోపం వస్తుంది. నేను కొద్దిసేపు అయినాక మాట్లాడదాం అనుకున్నా కానీ నడిచట్లేదు అట్లా.
అబ్బా, పూరీలకు పూర్ణం కాదు, పోలేలకు పూర్ణం రెడీ చేసిన. ఎందుకంటే పొద్దున్న నేను ఆ మమ్మీ పని అంతా ఒక్కదానే చేసి ఒక్క పని హెల్ప్ చేస్తాడు, అందుకే కోపం.
ఎందుకు చేయలేదు హెల్ప్?
నాకేం తెలుసు.
హెల్ప్ చేయలేదు అంటే హెల్ప్ అడగలేదు. అడగలేదు. ఏం చేయాలంటే ఏం అవసరం లేదు అన్నది. ఏమన్నా చేయాలని అంటే ఏమంటదంటే ఏం అవసరం లేదు నేను చేసుకుంటా తీ అన్నది. ఆగు, అంత ఎనర్జీ ఉన్నది అన్నట్టు నేను సపరేట్ ఊరుకున్నాను అన్నట్టు అట్లా. లేకపోతే హెల్ప్ చేసేందుకు ఏమున్నది మా చేస్తా కానీ ఎవరిని హెల్ప్ చేయనీయలేదు. మా బిడ్డ కూడా శ్రద్ధ కూడా హెల్ప్ చేస్తాను వచ్చింది కానీ చేయొద్దు వద్దని అన్నది. మళ్ళా చికెన్ తెచ్చినందుకు పోయేటప్పుడు పోతా అంటే పొమ్మన్నది. ఆ పిల్ల మా శ్రద్ధ వచ్చుతా అని ఏడిచింది. ఏడిస్తే ఏం చేసిందంటే మళ్ళా నువ్వు వద్దని చెప్పి మళ్ళీ కూర్చుండబెట్టింది. ఆమెనే ఏడుస్తుంది. సరే అని సపరేట్ ఊరుకున్న జరసేపు. మళ్ళా పోయేటప్పుడు మళ్ళా తానం చేయాలి వద్దు అని అంటది. ఆగు, పోతున్నామని తయారైనాక ఆమెకేం బండి ఎక్కాలని ఇంట్రెస్ట్.
నేను బట్టలు పిండిన గంట సేపు ఇంటికి ఉత్తన కూర్చున్నారు. నేను స్నానానికి అన్ని నీళ్ళు పెట్టిన, అప్పుడు పోదా అంటారు. మరి తాను చేయించి అప్పటికే లేట్ అయింది.
అట్లా ఎట్లా అవుతుంది అంటే, బట్టలు పిండేటప్పుడు ఎందుకు పోలేదంటే, అగో పో అనగానే పోయిండు. హో, గట్ట పోతావు, పో అనగానే పోతావు, పో పో అని 2 రోజుల దాకా మాట్లాడక తినక మళ్ళీ వండక అట్లా చేస్తారని నేను అయిపోయేదాకా ఊకొని అయిపోయినాక అడిగిపోయినా.
అడిగి.
అది ఇది గిట్ల మేము ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తే మంచి కామెడీ అవుతుంది. అది కరెక్ట్ అట్లా జరుగుతుంది అనమాట మా దగ్గర.
అంటే నేను చేసే అన్ని రాంగ్ అన్నట్టు కదా.
ఏ రైట్ చేస్తున్నావు నువ్వు, కరెక్ట్ చేస్తున్నావు.
ఎవరైనా చూస్తాను నిజంగా బెదిరించుకున్నాను అనుకుంటారు బాబు తల్లి.
ఏ బెదిరిస్తాను నిజంగా. మీరు నమ్మరు నమ్మకపోరు కానీ అప్పుడప్పుడు బెదిరిస్తాను.
ఏ సరే పూరి.
అవి ఎందుకు మిరపకాయలు?
మిర్చీలు వేస్తా. లేవాట పోయినా ఉన్నాయి తెచ్చి ఏం చేయాలి, కొన్ననే పెట్టాలి మామయ్యకు.
ఇప్పుడు నేనేం చేయాలి?
జర్నీ అది పూరీలు చేయనా మిర్చీలు చేయనా ఫస్ట్?
నేనేం చేయాలి?
పూరీలు చేస్తే దేవుడు నీళ్ళ కొద్దిగా ఉప్పు పెట్టే మంచిగా.
ఉప్పు పెట్టండి. ఇగో మిరపకాయలు, పచ్చిమిరపకాయలు తీసుకొచ్చింది, కోరిస్తుంది, అదేంది మిర్చీలు చేస్తుందట. మిరపకాయలు ఇగో ఎవరన్నా గీసంటే చేస్తారా? ఇది ఒకసారి చూసి మరి.
ఎవరైనా చేస్తారా? అది తీసేసేది.
ఇది ఏమన్నా న్యాయమేనా? ఇది ఎట్లున్నా చూడరు ఒకసారి. అది ఎట్లా ఇగో గిట్లా ఇది ఎట్లున్నా చూడరు. ఇది ఖరాబ్ అయిందా మంచిగా ఉందా నాకు చెప్పుర్రు ఒకసారి మీరు.
అది చేసింది.
ఇది కూడా ఎవరన్నా ఇగో ఇట్లా కోసింది, ఇంకా ఇంట్లో ఉప్పు పెట్టన్నట్టు ఇగో కోసింది ఇగో. ఇట్లా.
అన్ని అయినాయి కదా, ఒకటి వచ్చింది ఇంకా.
మురిగిపోయింది. మురిగిపోలేదా? ఇది మురిగిపోయిందా లేదా సార్? నాకు చెప్పు, నాకు చెప్పు, నువ్వు చెప్పు.
మురిగిపోయింది కానీ మురిగిపోయింది ఎవరు అన్నారు?
నేను మురిగిపోలేదా, నేను మురిగిపోలేదని అనాలి ఇప్పుడు. ఒకవేళ మురిగిపోయిందంటే పని చేయదు.
నేనే చెప్తున్నా మురిగిపోయిందని.
నువ్వు చెప్పేం రాము, గీతలు పెట్టి మంచిగా దానికి.
నేను నాలుగు గీతలు పెట్టినా, మూడు గీతలా? కరకర నలిగితే అది తిన్న ఫీలింగ్ కదా నాకైతే. నేనే చిన్న కోసం ఇవి సాగుతాయి బట్టలు ఎవ్వలేని సార్ అడుగు. ఇప్పుడు కూడా ఎల్మ అబ్బా ఇప్పుడు అయిపోయినాయి. నాకు జ్వరం టింగు అంటుంది, అసలు నడుము కూర్చో వస్తలేదు, పడుకో బుద్ధి అవుతుంది. కానీ ఏం చేయాలి తప్పదు. వాయిస్ ఎట్లా వస్తుందేమో తెలియదు, ఎందుకంటే కూలరు అవన్నీ అయినాయి అనమాట. ఇక ఇప్పుడు అన్నీ చూసారు కదా, ఇక వడలు అన్నీ అయిపోయినాయి వడలు. తర్వాత పూరీలు అయితే ఐదు అంటే ఐదే చేసిన, ఐదే చేసిన మిర్చీలు ఇవి. తర్వాత పోలేలు చేసిన. ఇవన్నీ వీడియో తీయలే అసలు. ఇంకా అన్నీ ఉన్నాయి, కొన్ని కొన్ని చేసేసిన. ఇప్పుడు అన్నీ చేసేసిన. తర్వాత రైస్, ఇక చికెన్ కూర, పప్పు మెయిన్ ఇవి ఇంపార్టెంట్. ఇవన్నీ పక్కకు పెట్టేస్తే చికెన్ అయితే ఇప్పుడు అవి మేము గిన్నె పెట్టేసుకుంటాము, దాన్ని ఇక ముట్టుకోవద్దు, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ రెడీ అయినాయి. మా మామయ్యకి ఫోటో రెడీ చేసినాం, బాబా ఫోటో అది పెట్టాలి ఇక.
అప్పుడు ఎందుకు ఇవ్వలేదంటారా పైసలు మరి?
అప్పుడు ఫస్ట్ 2 రూపీస్ వస్తుంది అనుకున్నా అంటే.
అది మిడిల్ కానీ, అది మిడిల్ అనాలి. అది పువ్వు తీసిన మిడిల్ అని. మీది పెట్టు ఫోటోని. ఇట్లా. ఎప్పుడు సాకలు. పెట్రోల్ అయితే కంప్లీట్ అయింది. ఇక పెట్రోల్ అయితే కంప్లీట్ అయింది. మరి ఈడ ఈడ కూర్చున్న దక్క అంటే ఆ సాయంత్రం బతుకమ్మ వేస్తుంది కదా, బతుకమ్మ కాడ ప్రసాదం మేము ఏం చేస్తామంటే ఇప్పుడు వండుతాం కదా, వండిన తర్వాత ఫ్రెష్గా తీసి పక్కన పెట్టుకొని సాయంత్రం అదే తీసుకోతాం అన్నమాట. మా దగ్గర అయితే కొంతమంది పప్పు చక్కెర తీసుకోతారు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధానం. మా దగ్గర అయితే ఈరోజు ఇవే తీసుకోతారు, వడలు లేదంటే మిర్చీలు, పూరీలు, లేదంటే ఇదే. ఈరోజు అయితే దోశలు బీచీలు ఏం తీసుకోరు, మిర్చీలు వడలు తప్ప మా దగ్గర. మీ దగ్గర ఏం తీసుకోరు కామెంట్ చేయరి. ఈ సాయంత్రం నేను పక్కన పెట్టేస్తున్నా. కన్నా నేను ఇద్దరు పోతాం కాబట్టి మా ఇద్దరు సరిపోయే మట్టుకు పెట్టుకుంటాం అన్నమాట. ఓకేనా? చాలు. మళ్ళీ ఆడ వేరే పంచాలి కదా, పంచడానికి మా బాక్స్ సాయంత్రం టిఫిన్ బాక్స్ ఇదే. ఓకే, తింటాం ఇక, ఆకలి అవుతుంది. మా అమ్మకి అయితే పెట్టినాం కదా, ఇవి ఇప్పుడు బావ నేను కొంచెం టేస్ట్ చేస్తాం. అన్ని తీస్తున్నా వెళ్ళి అన్నం తీ తీ బావా.
ఇది కూడా రెండు
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అప్పుడు సాయంత్రం మేము తినము. అన్ని తీసి తీసేసి అన్నం వచ్చి కొంచెం పప్పు దాని మీద కొంచెం వెయ్యి అన్నం మీద, ఉత్త ఉంచకుండా మళ్ళా వేస్ట్ ఖరాబ్ చేయొద్దు కదా మామయ్య.
ఆయన.
పూరి తీసుకో, అవి తీసేసుకో. ఓకే, మేమందరం టేస్ట్ చేస్తాం, కొడుకు కోడళ్ళం మనవరాళ్ళం. పోలే. మా మామయ్య కూడా స్వీట్ ఇష్టం, చాలా ఇష్టం. స్వీటు కంటే షుగర్ ఎక్కువ తినొద్దు.
ఓకేనా? మా అయితే ఇట్లా జరుపుకుంటాం పెత్తరమాస రోజు. ఇక మేమైతే ఇట్లా జరుపుకున్నాం. బావ అయితే ఎంగిల్ చేసిండు, ప్రసాదం తీసుకుండు. ఇగో ఇప్పుడు ఈ ప్రసాదం కూడా తీసేసుకుంటాం. కానీ దా బేటా, అయిపోయింది. దా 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 దా. చికెన్ వేస్తా, చికెన్ కోసం మనం వెయిట్ చేస్తుంది. పాపం చికెన్ కానీ దా దా లెగ్ పీస్. అబ్బా, అప్పటి నుంచి మేము లైవ్ చేసి అంత గజిబిజి అయిపోయింది. బతుక కూడా ఆగమం చేసి వీడియో కొంచెం చేసాం కదా. ఇక మా టిఫిన్ సర్ది పెట్టుకున్నాం ఇలా. మా టిఫిన్ ఏం టిఫిన్ అంటే అప్పుడు చూపించిన కదా, వడలు 3 4 పెట్టిన, మిర్చిలు 4 పెట్టిన. ఇక తినేసి రావాలి. శ్రద్ధ బాస్కెట్ పట్టుకుంటుంది. వడలు మిర్చీలు చేయంగా తీసిన, ఇవి ఎంగిల్ చేయాలి. ఫస్ట్ తీసినాకనే మా మామయ్యకి నైవేద్యం పెట్టి కదా బతుకమ్మ ఆడి బతుకమ్మ కాయ పెడతా. మా బుచ్చి బతుకమ్మ జర ఎక్కువ చేసుకుని ఉన్న పూలతో అడ్జస్ట్మెంట్ చేసిన అనమాట. నాకైతే కలర్ఫుల్గా కనిపిస్తుంది, మీకు ఎట్లుందో కామెంట్ చేయరు, ఓకేనా? ఓకే, ఇక తీసుకుని పోతాం, ఆడ ఆడతాం. వీడియో తీస్తాడు బావా, తీసా. ఇక పోతున్నాము, ఇక కింద ఆడుతాం. అందరు అప్పుడే పెట్టారు, మేమే లేటు. మరి ఎప్పుడు లేటు, ఎప్పుడు ఆగమామే. తీరా ఈ రాముడు ఇంట్లో ఉందంటే ఎప్పుడు పనే ఉంటుంది అనమాట. ఇక
పెట్టనా?
బాగి పాలు
ఓ బా అటు వస్తారట, బతుకమ్మ తీసుకొస్తారట. బతుకమ్మ బతుకమ్మ వస్తుంది, చూసిందిరా. అరే ఏది ఐఫోన్?
ఇక మా దగ్గర అయితే ఆడ ఆడినాము, ఈడ మళ్ళీ ఒకసారి ఆడతాం.
మీ ఇద్దరు సేమ్ డ్రెస్సా?
చిన్న బతుకమ్మ అప్పుడు ఆడ ఆడి ఈడ ఆడి చెర్లకు తీసుకొని ఆడ దగ్గర. పెద్ద బతుకమ్మ అప్పుడేమో ఆడ ఆడి ఇక్కడ పెద్ద అందరం ఒక దగ్గర పెడతాం. ఆడ ఇంకొక దగ్గర ఉంది ఆ ట్యాంక్ దగ్గర.
పోవాలి.
బండ్లు వస్తున్నాయి. ఇక అందరం ఈడ పెడుతుంది, ఎడ్ల బండి వస్తుంది. సిగ్గుపడుతారు కొత్త కొత్త కాబట్టి. అయ్యో మేము వచ్చినాక మా వాడు, మేము వచ్చినాక ఎడుస్తామని చెప్పి మా వాడిని బండి మీద దొరకని వచ్చినాడు. బండ్లు వస్తున్నాయి. పట్టుకరి, తీస్తా తీస్తా, పట్టుకరి. ఇక మా వాళ్ళందరూ ఈడ పెట్టినాం. చల్ పొట్టను తీస్తున్నా. వద్దా? ఏ సప్న హాయ్ చెప్పు. అది చల్ ఇక ఇక తీసు. అడిగి అందరు పోతారు ఇక మా పట్టు పో, తీస్తా.
ఇదే మా ఊరి చెరువు. ఇది అదే. ఇంక ముంగట ఇల్లే కనబడుతున్నా.
ఇక పోతున్నాం, దగ్గర దాకా వచ్చినాం ఇక.
పా పా వస్తున్నా పా.
నిల్చో నిల్చో నిల్చో, వద్దు.
ఏందట వేస్తుంది అట్నా? జరా ఏ ఏసుడు గీసుడు పని చేయదు కానీ వెయ్యి గట్టే చేస్తుంది.
ఏ వద్దురా,
రేపు ఎద్దు తిను.
ఇదా పట్టుకో, ఇది పట్టుకో పట్టుకో, మెల్లగా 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 మెల్లగా. ఆనియకు దాంట్లో, ఆనియకు దాంట్లో, ఆనియకు ప్లేట్ ఆనియకు ఆనియదు.
అని అర్థమైంది.
అయ్యో పో బతుకమ్మ మళ్ళీ పండుగ మా ఇంటికే రా. ఇటు టిఫిన్ బాక్స్ ఏది? కొంచెం వేద్దాం. రేపు అట్టే ఈ టిఫిన్ బాక్స్ అలా ఆనియకు వాటర్లా అస్సలే. లేవు బిడ్డ, మొత్తం డ్రెస్ ఖరాబ్ అవుతుంది. అయ్యో మొత్తం
ఆగం ఒకసారి. ఇగో
అది పట్టుకుని అడుగు.
ఆ బ్యాగ్ తీసుకోపో.
ఒక పని కాదు, నాలుగు పనులు చేయాలి.
ఏ బట్టలు అది చూడు.
గ్యాంగ్ అంతా.
మాయ మినపగారలే, అక్కలు కూడా మినపగారలే. సప్నా, చక్కెర దోశ.
మా ఇనుపై అయితే మీ బంగారం తిన్నట్టు.
మరి నువ్వు ఇప్పుడు వస్తుంది, అప్పుడు ఇంతకు ముందుకే రావద్దా మరి?
తిను తిను, ఇటు దూరం.
వాడు తింటాడు.
తీసుకో.
వాడు తీసుకున్నా.
కూర్చొని అర్ధ గంట కూర్చొని తినమను.
దాకన్నా అదే తిను, అన్న అయిపోయింది, నీదే ఉంది.
దోశ తీసుకున్నా.
అయిపోయిందా? ఈమె చూసుకురా వింటుంది.
అందరు పోయిరు. వీళ్ళే. ఏయ్! ఛే, అబ్బా.
బాయ్ బాయ్.
పో, అందరు పోయిరు. ఆపరి మరి.
Bye friends.
ఇక నేను ఇటు తీసుకో. ఎవరికి చెప్తారు ఇప్పుడు బాయ్? నాకా బాయ్? ఎవరి?